కేంద్ర ప్రభుత్వాన్ని తన తొలి ప్రసంగంలోనే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ టార్గెట్ చేశారు. పెద్ద నోట్ల రద్దు, జీఎస్టీ, అయోధ్య, నీట్, భూ సమీకరణ, సైన్యంలో అగ్నివీర్ నియామకాల వంటి అంశాల్లో కేంద్రాన్ని నిలదీశారు. ప్రజల సమస్యల గురించి మాట్లాడితే ఈ ప్రభుత్వం భయపడుతుందని విమర్శలు చేశారు. Loksabhలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధికార బీజేపీని లక్ష్యంగా చేసుకుని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాము హిందువులుగా చెప్పుకునేవారు హింస మరియు ద్వేషంలో పాల్గొంటున్నారని ఫైర్ అయ్యారు. శివుని బొమ్మను చూస్తే హిందువులు ఎప్పుడూ భయాన్ని మరియు ద్వేషాన్ని వ్యాప్తి చెయ్యరని, కానీ బీజేపీ నిరంతరం అలా చేస్తుందని ఫైర్ అయ్యారు. మన గొప్ప నాయకులు మరియు మతాలందరూ నిర్భయత మరియు అహింస గురించి బోధిస్తారు, కానీ హిందువులుగా గుర్తించే వ్యక్తులు మాత్రమే హింస, ద్వేషం, అసత్యం గురించి మాట్లాడండి అంటూ మీరు హిందువులు కారంటూ పేర్కొన్నారు. ఇక Rahul Gandhi Gurunanak, Jesus Christ చిత్రాలతో కూడిన ప్లకార్డులను మరియు Quran నుండి కోట్ను ప్రదర్శించారు. హిందూ మతం, ఇస్లాం మరియు సిక్కులతో సహా అన్ని మతాలు ధైర్యాన్ని మరియు నిర్భయానికి విలువ ఇస్తాయని చెప్పారు. సభలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ కూడా రాహుల్ గాంధీ వ్యాఖ్యలను అడ్డుకున్నారు. ప్రధానిపై రాహుల్ గాంధీ స్పందిస్తూ బీజేపీ, ప్రధాని మోదీలు మొత్తం హిందూ సమాజం కాదు అని వ్యాఖ్యానించారు. ఇక మొత్తం హిందూ సమాజాన్ని హింసాత్మకంగా పిలవడం సరికాదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. మరోపక్క రాహుల్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకే నాపై దాడి జరిగిందని చెప్పారు. ఇరవైకి పైగా కేసులు నమోదు చేశారని పేర్కొన్నారు. తన ఎంపీ పదవిని అలాగే ఇంటిని కూడా లాక్కున్నారని మండిపడ్డారు. విపక్ష నేతలను సిబిఐ, ఈడీలతో బెదిరిస్తున్నారని విమర్శించారు. హిందువులంటే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మాత్రమే కాదన్నారు. మణిపూర్లో మతాల గురించి గొడవలు జరుగుతుంటే ప్రధాని మోదీ ఇప్పటి వరకు మణిపూర్కు ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు.